లోన్ అయిందా?
చాలా ప్రశ్నలు అడుగుతున్నారు.
ఇది విజయ్ ట్రాన్స్పోర్ట్ ఫైల్.
అన్ని పేపర్స్ చెక్ చేసిన తర్వాత వెహికల్ లోన్ దొరుకుతుంది. Rule is rule. Tata 1916 తీసుకుంటున్నారా?
అవును సార్.
బెస్ట్ మైలేజ్ ఇచ్చే Tata 1916 LPT కొనుగోలు చేస్తున్నారా? అయితే డీజిల్ని పొదుపు చేస్తారు, డబ్బు ఆదా చేస్తారు, మీ ఫ్లీట్ని తయారు చేసుకుంటారు, అతిపెద్ద ట్రాన్స్పోర్ట్ కంపెనీని తెరవండి. And you will help in the development of the country.
Sir, మీరు కళని చూపిస్తున్నారు. ఇది అంత సులభం కాదు.
మేడం, Tata Motors వారి Trucks నడిపేవారు తమ కష్టం, అంకితభావం ఇంకా మెరుగైన మైలేజ్తో తమ కలలను సాకారం చేసుకోవచ్చు. అది కూడా తేలికగా.
ఎవరెవరైతే Tata 1916 కొన్నారో వాళ్ళు వారి పురోగతిని అలా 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 సాధించారు. Loan approved.
Thank you very much sir. ఎందుకంటే ఈ Trucks కి Tata వారి భరోసా ఉంది. దానితో పాటు multimode FE switch, gear shift advisor, లో రోలింగ్ రెసిస్టెన్స్ టైర్స్ ఇంకా అధిక మైలేజ్ ఇచ్చే 3.3 లీటర్ ఇంజన్ ని ఇస్తున్నారు. 5 ఏళ్లలో పావు తక్కువ 6 లక్షల పొదుపు చేసుకోవచ్చు. అంటే మైలేజ్ ఎక్కువ అయితే పొదుపు ఎక్కువ, అంటే ప్రాఫిట్ ఎక్కువ అవుతుంది.
మీరు కూడా మీ స్వప్నాన్ని సాకారం చేసుకోండి. మీరు మీ దగ్గరలోని Tata Motors వారి డీలర్షిప్కి వెళ్ళి మీకు బెస్ట్ మైలేజ్ ఇచ్చే 1916 LPTని కొని ఎక్కువ ప్రాఫిట్ని సొంతం చేసుకోండి.
ఇప్పుడు ప్రాఫిట్ అవుతుంది మరింత ఎక్కువ. Tata ట్రక్స్ దేశం యొక్క Trucks.